లూకా సువార్త, దేవుని వాక్యంలో నుండి లూకా సువార్త 8వ అధ్యాయము 21వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Luke chapter 8 verse 21. అందుకు ఆయన, దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను. ఇది ఎవరు చెప్పిన మాట అని ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట. ఆ పై వచనాలు 19వ వచనం నుండి ఒకసారి చదువుకుందాం. ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి. అందుకు ఆయన, దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఈ మాట, తన తల్లి తన సహోదరులు ఒక బిజీ డే రోజు తన పనిలో, తండ్రి పనిలో, పరలోకపు తండ్రి పనిలో నిమగ్నమైన సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువును కలుసుకోవడానికి ఈ లోక సంబంధమైన తల్లి, ఈ లోక సంబంధమైన సహోదరులు ఆయన కలుసుకోవడానికి వచ్చారు. వచ్చిన సమయంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు చెప్పిన మాటను మనం వాక్యంలో గమనించాం. Does this verse mean that Jesus did not give importance to his earthly parents and earthly family? యేసుక్రీస్తు ప్రభువు నా తల్లి సహోదరులు దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా జరిగించేవారే అని ఆ మాట చెప్పారంటే ఆయనకి తల్లంటే లెక్కలేదా? ఆయనకు భౌతికపరమైన సహోదరులంటే బాధ్యత లేదా, విలువ లేదా అంటే కాదండి. That doesn't mean that. చాలాసార్లు మరి బైబిల్ను వక్రీకరించాలని, బైబిల్ను పెడర్థాలతో బైబిల్ను మిస్అండర్స్టాండ్ చేసుకొని బైబిల్ మీద దుమ్ము వేయాలని, లేకపోతే బైబిల్లో ఉన్న తప్పులు వెతకాలని ప్రయత్నం చేసేవారు చాలామంది ఇలాంటి కొన్ని వచనాలు వెతుక్కొని వారికి అర్థమైన విధానంలో వాటిని ఇంటర్ప్రెట్ చేసుకుంటూ ఉంటారు. ఏ వ్యక్తి జీవితంలో అయినా చుట్టూ ఎంతమంది మనుషులున్నా, లేకపోతే వారిని ప్రేమించే వారు ఎంతమంది ఉన్నా, కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత అది ఖచ్చితంగా చెప్పాలంటే ఒక టాప్ ప్రయారిటీయే. ఏ వ్యక్తి అయినా సరే దేవుని తర్వాత ఎవరిని ప్రేమిస్తున్నారు అని అడిగితే ఖచ్చితంగా ఒక తల్లి అనే చెప్తాము. And especially if they are not married, వివాహం కాకపోతే, వివాహం అయిన తర్వాత కూడా తల్లికి ఉండే స్థానం తల్లిదే, స్పౌస్కు ఉండే స్థానం స్పౌస్దే. ఒకవేళ పురుషుడైతే కనుక వివాహమైన తర్వాత తల్లికి ఇచ్చే స్థానం తల్లికి, భార్యకి ఇచ్చే స్థానం భార్యకు. ఒకవేళ స్త్రీ అయితే కనుక వివాహమైన తర్వాత తల్లిదండ్రులకు ఇచ్చే గౌరవం స్థానం వారికి ఇస్తుంది. అట్ the same time తనకు దేవుడిచ్చిన జీవిత భాగస్వామికి ఇచ్చే గౌరవం స్థానం. బట్ ఒక మాటలో చెప్పాలంటే family takes the first priority. ఎవరి జీవితంలో అయినా క్రమం ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే దేవుని తర్వాత మొట్టమొదటి స్థానాన్ని కుటుంబానికి ఇస్తారు. అఫ్కోర్స్ ఈ లోకంలో కొంతమంది ఉంటారు, స్నేహితులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు ఉంటారు, లేకపోతే బంధువులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు ఉంటారు. కానీ చెప్పాలంటే గాడ్లీ ఆర్డర్, క్రమం ఏంటి అని ఆలోచిస్తే దేవుని తర్వాత ఈ లోకంలో మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, మనల్ని కన్న తల్లికి మనం చాలా విలువిస్తాము, చాలా ఆప్యాయతను ఆమెకు అందించాలని, ఆదరణ ఆమె పట్ల చూపించాలని మనం కోరుకుంటూ ఉంటాం. సో యేసుక్రీస్తు ప్రభు తన తల్లి తనను కలవడానికి వచ్చినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, నా తల్లి నా సహోదరులు ఎవరంటే, I have another definition, నా దగ్గర ఒక కొత్త నిర్వచనం ఉంది అని యేసు ప్రభు చెప్పారు. అంటే దానిలో అర్థం ఏంటంటే, ఒక వ్యక్తికి తన తల్లి పట్ల, తన తోబుట్టువుల పట్ల రెండు విషయాలు ఉంటాయండి. ఒకటి ప్రేమ, అనురాగము, ఆప్యాయత ఉంటుంది. రెండవది బాధ్యత. సో మొదటిది లవ్, రెండవది రెస్పాన్సిబిలిటీ. సో యేసుక్రీస్తు ప్రభువుకు తన తల్లంటే ప్రేమ ఉంది. ఆయనకు తన తల్లంటే ఏమాత్రం ప్రేమ తగ్గలేదు. ఎందుకంటే సిలువ దగ్గర కూడా ఆయన పలికిన 7 మాటల్లో ఎక్స్క్లూజివ్గా ఒక మాట తన తల్లి కోసమే పలికాడు. తన తల్లిని ఆదరించడానికి, తన తల్లిని తను విడిచిపెట్టలేదని, తన తల్లి పట్ల తన బాధ్యతను ఆయన మర్చిపోలేదని, విస్మరించట్లేదని, సిలువలో మరణించి అర్ధంతరంగా వెళ్ళిపోతున్నానమ్మా, నిన్ను నేను విడిచిపెట్టేస్తున్నాను అనుకుంటున్నావేమో, లేదు, శిలువ మీద వ్రేలాడుతూ కూడా నీకోసం నేను ఆలోచిస్తున్నాను, శిలువ మీద వ్రేలాడుతూ కూడా నీకోసం నా హృదయం తప్పిస్తుంది, my heart is beating for you. ఎందుకంటే నువ్వు నన్ను 9 నెలలు నిందలు అవమానాలన్నీ మోస్తూ వాటితో పాటు నన్ను గర్భంలో కూడా మోసావు కాబట్టి నీ రుణాన్ని మాత్రం నేను తీర్చుకోలేను, నీ మీద ప్రేమ బాధ్యత నేను ఎలాగైనా నిర్వర్తిస్తానని యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద చనిపోతూ పలికిన 7 మాటల్లో, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని పలికిన మాటలో హీజ్ అ రెస్పాన్సిబుల్ సన్ అనే మాట మనం గుర్తిస్తున్నామండి. యేసుక్రీస్తు ప్రభు అన్ని విషయాలలో మనకు మాదిరే. ఈ తరంలో మనం గమనించినట్లయితే తల్లులకు యూజువల్గా కొడుకులంటే చాలా అటాచ్మెంట్ ఉంటుంది. ఒక తల్లికి యూజువల్గా ఒక కొడుకు ఒక కూతురు ఉంటే ఆ తల్లికి కొడుకు ఇష్టం ఉంటాడు, అండ్ then ఫాదర్కి కుమార్తె అంటే ఇష్టం ఉంటుంది. అఫ్కోర్స్ కుటుంబాలలో పార్షియాలిటీ అనేది ఉండకూడదు. అయితే కొన్ని కొన్నిసార్లు తల్లికి కుమారుడి మీద చాలా ఎక్కువ ప్రేమ అనురాగం ఉంటూ ఉంటుంది. సో కుమారుణ్ణి చాలా ప్రేమగా తల్లి పెంచిన తర్వాత ఒకానొక సమయం వచ్చేసరికి ఆ కుమారుణ్ణి వివాహం చేయాల్సిన సమయం లేక మరొక స్త్రీ చేతిలో పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు it's definitely a time of struggle. ఏ తల్లికైనా సరే, ఎస్పెషలీ కొడుకులున్న తల్లులకి అది ఖచ్చితంగా ఒక స్ట్రగుల్ ఉంటుంది. అదేంటంటే, నా కుమారుడికి ఇప్పటి వరకు బెస్ట్ లవ్ నేను అందించాను, నా కుమారుడికి ఇప్పటి వరకు ఫస్ట్ ప్లేస్లో నేను ఉన్నాను, బట్ ఈరోజు ఇంకొక అమ్మాయి వస్తుంది, ఇప్పుడు నా కుమారుడి ప్రేమ మొత్తం దోచుకొని వెళ్ళిపోద్దేమో, నా సంగతి ఏంటి, నా పట్ల నా కుమారుడు బాధ్యతగా ప్రవర్తిస్తాడా లేదా అని. దేవుని బిడలంగా మనకు యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన మాదిరిని చూపించారండి. అదేంటంటే, సిలువలో చనిపోతూ సహా తన తల్లి పట్ల ఆయనకున్న ప్రేమలో కానీ బాధ్యతలో కానీ కించిత్తైన మార్పు కానీ అది తగ్గినట్లు కానీ, ఇక తల్లి గురించి ఏం పట్టించుకుందాంలే, ప్రపంచం అంతటి భారాన్ని మోస్తున్నాను కదా అని యేసు ప్రభు ప్రవర్తించినట్లు మనకు కనబడదు. సో ఈ లోకంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న ప్రతి కుమారుడు చేయాల్సింది ఏంటంటే, he must love and he must respect his parents till the end.
మరణ పర్యంతము లేక తల్లిదండ్రులు ఈ లోకంలో జీవించినంత కాలము ఆ తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి, ప్రేమ కలిగి, గౌరవాన్ని చూపించే కుమారుడుగా కుమారులు ఖచ్చితంగా ఉండాలి. చాలాసార్లు కోడళ్ళు వచ్చిన తర్వాత, నేను ఒక కోడల్ని అండి, కానీ నేను ఈ విషయంలో మాత్రం కోడళ్ళని సపోర్ట్ చేయను. కొంతమంది కోడళ్ళు అంటారు, నా భర్త తన తల్లితో మాట్లాడితే నాకు ఇష్టం ఉండదండి అని. నీ భర్తను ఇంతవరకు కని పెంచింది ఎవరు? ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చింది ఎవరు? నీ భర్త ఆత్మీయుడైతే, దైవికమైన వ్యక్తి అయితే, దైవికమైన విలువలు నీ భర్తలో నూరిపోసింది ఎవరు? నిన్ను బాధించకుండా, ఇబ్బంది పెట్టకుండా అంత బాగా చూసుకుంటున్నాడంటే దానిలో తన తల్లి పాత్ర ఎంత ఎక్కువ ఉంది. There's a great role. ఒక తల్లి యొక్క పాత్ర ఒక వ్యక్తి జీవితాన్ని షేప్ చేయడానికి it has a very prominent role. ఒకవేళ నీ యొక్క భర్త తన తల్లిని ప్రేమిస్తుంటే, గౌరవిస్తుంటే నువ్వు సంతోషించు. ఎందుకంటే నీ పిల్లలకు ఒక మంచి ఎగ్జాంపుల్ మీరు సెట్ చేస్తున్నారు. రేపు పొద్దున్న నీ కుమారుడు కూడా నిన్ను ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. నీ భర్త ఒకవేళ తన తల్లిని గౌరవిస్తూ, తనని సంతోష పెట్టడానికి ఏదైనా పనులు చేస్తూ, తనతో వెళ్ళి తన కొంత సమయాన్ని గడుపుతుంటే, నువ్వు వెనకాల విసుక్కుంటూ, కసురుకుంటూ, సణుక్కుంటూ, తర్వాత గొణుక్కుంటూ నీ భర్తను నిర్బంధించాలని, తన తల్లి దగ్గరకు వెళ్ళనివ్వకుండా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అంటే అర్థం, you are actually setting a bad example to your children. మీ పిల్లలకు ఒక తప్పుడు మాదిరి నుంచుతున్నారు. రేపు పొద్దున మీ కొడుకు కూడా అదే పని చేస్తాడు, నీ దగ్గరికి రాడమ్మా ప్రియమైన సహోదరి. కనుక యేసుక్రీస్తు ప్రభు ఒక మాటలో చెప్పాలంటే తన తల్లి పట్ల, తన అన్నదమ్ముల పట్ల ఉన్న ప్రేమను, బాధ్యతను అంతం వరకు ఆయన కలిగి ఉన్నాడు. మరి ఇక్కడ ఎందుకు ఇలా చెప్పారు, ఇక్కడ ఎందుకు ఇలా మాట్లాడారు అని ఆలోచిస్తే, యేసుక్రీస్తు ప్రభు కేవలం ఆయన భౌతికంగా ఏ తల్లికి జన్మించారో, ఏ సహోదరులు ఉన్న కుటుంబంలో ఒకే బెడ్ షేర్ చేసుకున్నారో చూడండి. సిబ్లింగ్స్ అంటే ఒకే బెడ్షీట్ కప్పుకుంటాం, ఒకే మంచం మీద అందరం కలిసి పడుకుంటాం, ఒకే పరిస్థితుల్లో ఒకే భోజనం అందరం తింటాం. సో అందరం కలిసి కొన్ని అనుభవాలు పంచుకుంటాం సిబ్లింగ్స్గా ఉన్నప్పుడు. సో యేసుక్రీస్తు ప్రభు తన తల్లికి, తన సిబ్లింగ్స్కు చూపించే ప్రేమ, ఆప్యాయత మనకు కూడా చూపించడానికి ఒక అద్భుతమైన ఆఫర్ ఇస్తున్నాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు చుట్టూ జనములు గుంపులు గుంపులుగా ఉన్నారంట. So he was surrounded with crowds of people. గుంపులు గుంపులుగా జనం ఉంటే ఆ గుంపులు గుంపులుగా ఉన్న జనానికి ఒక మెసేజ్ ఇస్తున్నారు, ఒక అద్భుతమైన వర్తమానం. అదేంటంటే, నా తల్లి అంటే, నా సహోదరులు అంటే నాకు చాలా విలువ, లైక్ ఎవ్రీబడి ఎల్స్. ఒక మంచి వ్యక్తి తన కుటుంబానికి ఎలా ప్రాధాన్యత ఇస్తాడో, విలువ ఇస్తాడో, బాధ్యత కలిగి ఉంటాడో, నేను అలాంటి వ్యక్తినే. అయితే ఈ దేవుని కుటుంబంలోనికి రాగలిగే అవకాశాన్ని నా తల్లికి, నా సహోదరులకు మాత్రమే కాదు, you also can become a part of my family. యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, నా కుటుంబంలో మీరందరూ కూడా పాలి భాగస్తులు అవ్వచ్చు. ఎలా అంటే, ఎవరైతే దేవుని మాటలు విని, దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగిస్తారో వారు నా తల్లి, నా సహోదరులు. No one is a born Christian in this world. కొంతమంది చూడండి, ఈ మాట ఎక్కువ వాడుతూ ఉంటారు. తమను గూర్చి తాము ఇంట్రడ్యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు I'm a born Christian అని. ఈ ప్రపంచంలో బార్న్ క్రిస్టియన్స్ ఎవరు లేరండి. నీకు పేరు క్రిస్టియన్ పేరు ఉండొచ్చు, ఒక బైబిల్ పేరు ఉండొచ్చు, ఒక బిబ్లికల్ నేమ్ ఉండొచ్చు, ఆర్ మేబీ నీ పేరెంట్స్ క్రిస్టియన్స్ ఉండొచ్చు, but there is no single person on this earth who is a born Christian. పుట్టుకతోనే క్రైస్తవుడిగా పుట్టేవారు ఎవ్వరు లేరు. We have to become Christians. క్రైస్తవులంగా మారాలి అంటే ఏంటి? క్రైస్తవ్యం ఒక కులమా? క్రైస్తవ్యం ఒక మతమా? కాదు. క్రైస్తవ్యం మార్గం. నీ హృదయంలో మార్పు చెంది మీరు, unless you become like little children you cannot enter into the kingdom of heaven. మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో వారసులుగా మీరు అవ్వరని యేసు ప్రభు చెప్పారు. ఒక క్రైస్తవుడు అవ్వడం అంటే ఏంటంటే, నీవు వ్యక్తిగతంగా నీ జీవితాన్ని గుర్చిన బాధ్యత తీసుకొని నీ పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభుకు నీ హృదయం అనే ద్వారం తెరిచి ఆయన నీ జీవితంలోకి ఆహ్వానించినప్పుడు that is when you become a Christian. నీ తల్లిదండ్రుల భక్తి ఆస్తి సంక్రమించినట్లు వారసత్వంగా నీకు రాదు. నీ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన వలన ఆ బ్లెస్సింగ్స్ యొక్క ఇంపాక్ట్ ఉంటుందేమో, కానీ వారి ప్రార్థనలు నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్ళవండి. ఒక నిచ్చెనేసి పరలోకానికి నువ్వు వెళ్ళాలంటే you have to become a Christian. క్రీస్తుతో నీకు ఒక వ్యక్తిగత సంబంధం ఉండాలి. మా అమ్మ చాలా ప్రేయర్ఫుల్ అండి. అఫ్ కోర్స్ మీ మమ్మీ ప్రార్థనల్ని కొంతవరకు సహాయం చేస్తే కానీ నిన్ను పరలోకానికి వెళ్ళడానికి మాత్రం క్వాలిఫై చెయ్యవు. మా డాడీ ఒక చర్చ్ కట్టించారండి, మేబీ మీ నాన్నగారు ఒక పాస్టర్ కూడా అయిండొచ్చు, బిషప్ అండి, అదండి ఇదండి, what ever it is, కానీ క్రైస్తవుడవు అవ్వాలి. క్రీస్తుతో ఒక వ్యక్తిగతమైన సంబంధంలోకి రావాలి. సో యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, you also can become a part of God's family. క్రీస్తు యొక్క కుటుంబంలోనికి, దేవుని యొక్క కుటుంబంలోనికి మీరందరూ కూడా, నా చుట్టూ ఉన్న గుంపులు మీరందరూ కూడా రావడానికి అవకాశం ఉంది. మీరు ఎలా రాగలరంటే దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం జరిగిస్తే. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో we can see the lineage of Jesus. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళి మనం చూస్తాము. చాలామంది వ్యక్తుల పేర్లు మనకు కనబడతాయి. బట్ ఇంట్రెస్టింగ్లీ మనకు తెలుసు కదా, యూదులు స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వరు. They don't try to mention the names of women. They don't like to mention the names of women. So యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో కేవలం 5 స్త్రీల పేర్లు మాత్రమే ప్రస్తావించబడినట్లుగా మనం గమనిస్తే, వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ ఉందండి. వారు యూదులు కాని వారు ఉన్నారు. ఆ తర్వాత ఒక భయంకరమైన పరిస్థితులలో నుండి దేవుడు వారిని విమోచించి విడిపించి లిటరల్గా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలోకి వారిని చేర్చాడు. దీన్ని ఏమంటారంటే ఫ్యామిలీ ట్రీ అంటారండి.
ఫ్యామిలీ ట్రీ అంటే ఇప్పుడు మనకు మన తల్లిదండ్రుల పేర్లు తెలుసు. సో మన పేరు ఇక్కడ రాస్తే ఆ పైన ఇలా 2 యారో మార్క్స్ వేస్తే ఆ పైన తల్లి తండ్రి. ఇప్పుడు తండ్రికి పైన మళ్ళీ 2 యారో మార్క్స్ వేస్తే తండ్రి యొక్క తల్లి తండ్రి, మళ్ళీ తల్లి పైన 2 యారో మార్క్స్ వేస్తే తల్లి యొక్క తల్లి తండ్రి. ఆ పైకి వచ్చేసరికి ఇంకా మనకు అక్కడి నుంచి కొంచెం కష్టం అన్నమాట మనకి. ఆఫ్కోర్స్ మన తల్లి తండ్రి వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళ నానమ్మ తాతయ్యల పేర్లు చెప్తారేమో కానీ ఒక 4th generation 5th జనరేషన్కి వచ్చేసరికి ఇంకా అక్కడ నుంచి మనకి లింక్ దొరకదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళి ప్రారంభం నుండి కూడా యేసుక్రీస్తు ప్రభు వరకు పేర్లతో సహా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి పెట్టారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఏదో ఆకాశం నుండి ఊడిపడిన వ్యక్తి కాదు, రక్తమాంసముల్లో ఆయన పాలిభాగస్థుడయ్యాడని, వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అన్న మాట నిజంగా నెరవేరింది అని తెలియజేయడానికి, రుజువు చేయడానికి యేసు ప్రభు ఏ కుటుంబంలో జన్మించాడో, ఆయన యొక్క వంశావళిలో ఏ పురుషులు ఉన్నారో, ఏ స్త్రీలు ఉన్నారో ఆ వివరాలన్నీ కూడా వ్రాయబడితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళిలోకి తామారు అనే స్త్రీ చేర్చబడింది. ఆ తామారు అనే వ్యక్తి మరి ఒక వేశ్య లాగా డ్రెస్అప్ అయ్యి తన దుస్థితిలో ఆమె she presented herself as a prostitute అండి. ఆమె చేసింది ఒక పాపయుక్తమైన కార్యంగానే కనిపిస్తుంది, కానీ ఆమెను దేవుడు నీతిమంతురాలిగా ఎంచి ఆమెను తన వంశంలోనికి చేర్చుకున్నాడు. ఒకవేళ మీరు ఆ మెసేజ్ వినాలనుకుంటే విమెన్స్ ఆన్లైన్ బైబిల్ స్టడీలో తామారు యొక్క జీవితాన్ని కూడా స్టడీ చేయడం జరిగింది. ఇదే యూట్యూబ్ ఛానల్ ఆ మెసేజ్ అందుబాటులో ఉంటుంది, మీరు వెళ్ళి వినొచ్చు. రెండవదిగా మనం చూస్తే రాహాబ్ అనే స్త్రీ యెరికో అనే పట్టణం వేగు చూడడానికి వేగుల వారు వెళ్ళినప్పుడు వారిని దాచిపెట్టి వారిని ధైర్యపరిచే మాటలు చెప్పి దేవుని ప్రజల పక్షంగా నిలబడి దేవుని ప్రజలకు సహకరించినందుకు రాహాబు అనే స్త్రీ ఒక అన్యురాలైనప్పటికీ రాహాబు అనే వేశ్య, రేహాబ్ the prostitute అనే మాట వాక్యంలో ఉంటుంది, ఆమె కూడా దేవుని ప్రజల్లో చేర్చబడింది. ఆ తర్వాత యేసుక్రీస్తు వంశావళిలోకి కూడా ఆమె వచ్చింది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే రూతు అనే మాట, రూతు అనే పేరు చూస్తాము. రూతు కూడా మోయాబీరాలు. మోయాబీరాలు అంటే లోతుకు పుట్టిన అక్రమ సంతానంలో నుంచి వచ్చిన వ్యక్తి అనమాట. మోయాబీరాలు అన్యురాలు, దేవునికి దూరంగా బ్రతికిన వ్యక్తి. కానీ దేవుని వంశావళిలోనికి ఆమె కూడా దేవుడు తన కృప ద్వారా ఆమెను చేర్చుకున్నాడు. ఆ తర్వాత నాలుగో వ్యక్తి బత్షెబ, మనందరికీ తెలుసు. దావీదు పాపం చేసినప్పుడు ఊరియా యొక్క భార్యను తన భార్యగా చేసుకున్నప్పుడు వచ్చిన స్త్రీ నాలుగవ స్త్రీ Bathsheba. And then of course Maria, ఆమె కల్మషం లేనిది, దేవుని కృప పొందుకుంది, పరిశుద్ధమైన కన్యకగా జీవించిన స్త్రీ. ఈ పైన చెప్పబడిన నలుగురు స్త్రీలను మనం గమనించినట్లయితే they were all from different backgrounds. వారు యూదులు కాదు, లేకపోతే పరిశుద్ధమైన జీవితాలు జీవించిన వారు కాదు, కానీ పాపంలో బ్రతికారు. అయితే దేవుని కృప ద్వారా రక్షణలోనికి వచ్చారు, మార్పు చెందారు, జీవితాలు మారాయి, పరిస్థితులు మారాయి. దేవునికి అనుగుణంగా తమ జీవితాలను మలుచుకొని అన్యులుగా ఉన్న స్త్రీలు ధన్యులుగా మారారండి.
ఈ రాత్రికాల సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభు మనకు ఒక ఆహ్వానం ఇస్తున్నాడు. అదేంటంటే, మీరు కూడా దేవుని కుటుంబంలో పాలిభాగస్తులు కావచ్చు. You can become a part of God's family. How? దేవుడు మనల్ని తను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చెను అనే మాట వాక్యంలో మనం చూస్తాం. God has given us the right to become his sons and daughters. దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అయ్యే అధికారము మనకిచ్చాడు. నిజమే, కుమారునికి అధికారం ఉంటుంది, అడుక్కోనే వ్యక్తికి ఉండదు అధికారం. ఇంట్లోకి వచ్చి కొడుకు డిమాండ్ చేస్తాడు, అమ్మ ఇవాళ చికెన్ బిర్యానీ కావాలని. కానీ అడుక్కునే వ్యక్తి బయట నిలబడి కొంచెం వేడి వేడి చికెన్ బిర్యానీ వేయమ్మా అని డిమాండ్ చేయలేడు. చేసినా కూడా ఆ మాటలు లెక్కలోకి తీసుకోదు తల్లి. సో దేవుని పిల్లలు అయ్యే అధికారము దేవుడు మనకిచ్చాడు. ఎలా అని ఆలోచిస్తే దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారము చేయువారు. ఈ రాత్రికాల సమయంలో మనకు మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, దేవుని వాక్యం చాలా వింటున్నాం, it's so good, చాలా మంచి పని చేస్తున్నాం, వండర్ఫుల్. అయితే ఆ వాక్యాన్ని జరిగించే దగ్గరకు వచ్చేసరికి వినడానికి ఎంత శ్రద్ధ చూపిస్తున్నామో, వాక్యాన్ని అన్వయించుకోవడానికి కూడా, వాక్యాన్ని పాటించడానికి కూడా, వాక్యాన్ని క్రియల్లో పెట్టడానికి కూడా అంతే ప్రయత్నం మనం చేస్తున్నామా లేదా అనే ప్రశ్న వేసుకోవాలి. Hearing God's word is one thing and putting God's word into practice is another thing. వాక్యాన్ని వినడం ఒక ఎత్తు అయితే, ఒక సవాలు, ఒక సమస్య, ఒక శోధన, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు విన్న వాక్యం అంతా ఉంటుంది ఇక్కడ హార్డ్ డిస్క్లో. దాన్ని ఇప్పుడు బయటకు తీసి క్రియలలో చూపించాల్సిన సందర్భాలు చాలా వస్తాయండి. Every time you are faced with a challenge, కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు నేను అనుకుంటాను, ప్రభువా నా విశ్వాసము క్రియల్లో చూపించడానికి ఇది నాకు ఒక అవకాశంగా నువ్వు ఇస్తున్నావు, నీకు స్తోత్రాలు. ఈ పరిస్థితి ద్వారా నా విశ్వాసం అధికం అవ్వాలి, మెరుగుపడాలి కానీ తగ్గిపోకూడదు. నా విశ్వాసాన్ని రుజువు చేయగలగాలి ప్రభువా, నాకు సహాయం చేయి. ఒకవేళ నీ జీవితంలో శోధన వచ్చిందా, consider it as an opportunity that God is giving you to prove your love for him. శోధన వచ్చినప్పుడు దేవుని పట్ల నీకు నిజంగా నీకు ప్రేమ, నిబద్ధత ఉంటే నువ్వు నిలబడతావు, సహిస్తావు, శోధనను ఎదిరిస్తావు, జయిస్తావు. కానీ దేవుని పట్ల నీకు ప్రేమ లేకపోతే శోధన రాగానే టపక్కమని పడిపోతావు. కొంతమందికి శోధన రాక్కర్లేదండి, దూరంగా ఉంటే చాలు వీళ్ళు పరిగెత్తుకొని వెళ్ళిపోయి పడిపోతారు. ఓ బురదగుంట కనబడితే పంది వెళ్ళిపోతుంది చూడండి, అలా ఉంటారు కొంతమంది. కొంతమందికి శోధన అక్కడ ఉందని తెలిస్తే కావాలనే దాని దగ్గరికి వెళ్తారు. కొంతమంది శోధన ఉందని తెలిసినా కూడా ప్రార్థన చేసుకోరు, దేవుని సహాయం అడగరు, వాక్యాన్ని ఎలా అప్లై చేయాలో ఆలోచించుకోరు. ఆబ్వియస్గా కొన్ని రోజుల తర్వాత, కొన్ని గంటల తర్వాత ఏ శోధన వారి జీవితంలో ప్రజెంట్ అయిందో ఆ శోధనలో పడిపోయి ఉంటారు. పడిపోయాక ఎప్పటికో తెలుసుకుంటారు నేను పడిపోయానని.
They don't even realize. So దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యము చొప్పున జరిగించువారు నా తల్లియు నా సహోదరి. రాత్రికాల సమయంలో దేవుడు ఒక మంచి ఆహ్వానం ఇస్తున్నాడు. అదేంటంటే, I want you to become a part of my family. దేవుని కుటుంబంలో పాలిభాగస్తులు అవ్వడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. అడుగుదాం, ప్రభా నీ వాక్యాన్ని ఎంత బాగా వింటున్నానో నీ వాక్యాన్ని అంత బాగా, అంత మరి శ్రద్ధతో, అంత పట్టుదలతో వాక్యాన్ని గైకొనే కృప నాకు అనుగ్రహించని. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీ వాక్యాన్ని విని గైకొంటే నీ కుటుంబంలో నాయన మాకు చోటిస్తావని, నీ కుటుంబంలో మమ్మల్ని చేర్చుకుంటావని మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. ఎన్నో శ్రేష్టమైన మాటలు ప్రతిరోజు వింటున్నాం, ఎంతో అద్భుతమైన సందేశాలు మాకు వినిపింపజేస్తున్నాం, ఎన్నో ఆత్మీయ మర్మాలు మేము నేర్చుకుంటున్నాం ప్రభా. విని విడిచిపెట్టే వారంగా కాకుండా వాక్యానుసారంగా లోబడి జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.